కింద అయిపోయింది. ఇక్కడ వేసారు. మధ్యలో కరెంట్ వెళ్ళిపోవడం వల్ల ఇక్కడ చూడండి కింద పడిపోయింది. మొబైల్ పట్టుకునిలోగా కింద పడిపోయింది. ఇది వచ్చేసి ఇక్కడ కరెంట్ అప్పుడే వెళ్ళిపోయింది. అన్నీ ఒకసారి దరిద్రంలాగా. ఇక్కడ బట్టలు ఉన్నాయి, వాడు అక్కడ బట్టలు ఉన్నాయి అనమాట. ఇదిగోండి ఇక్కడ కూడా బట్టలు ఉన్నాయి. వాడైతే పడుకొని ఉన్నాడు చిన్నాడు. వీడు చూడండి ఆడుకుంటున్నాడు. ఇదిగోండి వీడు వచ్చేసి ఆడుకుంటున్నాడు ఈ కలర్స్ తోటి. నేను ఇప్పుడు ఆ బట్టలన్నీ మడత పెట్టేసి కరెంట్ వస్తే ఆ పప్పులు అయితే రుబ్బాలి. కరెంట్ వెళ్ళిపోయింది ఇప్పుడే. ఇంకా బియ్యం ఉన్నాయన్నమాట. బియ్యం కడగలేదు, ఇంకా బియ్యం కడిగేసి అది అయిపోయిన తర్వాత పప్పు రుబ్బేశాక బియ్యాన్ని కూడా వేసుకోవాలి. పప్పు అయితే కడిగేసానండి, మీకు చూపించలేదు, ఎందుకంటే ముందు వీడియోలో చూపించాను కదా, టైం వేస్ట్ అని చూపించలేదు. 5 అయిపోతుంది. పాలు అయితే చిన్న పెద్దోడికి వేడి చేసి పెట్టేయాలి. ఇదిగోండి పాలు పెట్టేస్తాను. ఎప్పటి నుండో చేయాలనుకుంటున్నాను అండి నెయ్యి, కుదరట్లేదు టైం దొరక్క. ఇన్ని కప్పులు అయితే ఉన్నాయి, 3 కప్పులు అయితే ఉన్నాయి అన్నమాట. చూపిస్తాను. ఇదిగోండి ఇన్ని కప్పులు అయితే ఉన్నాయి, 3 కప్పులు ఉన్నాయి నెయ్యి చేయడానికి. చూస్తున్నారా? ఇదంతా ఈరోజు అంటే రేపైనా ఎల్లుండైనా 2 రోజుల్లో నేను నెయ్యి వీడియో అప్లోడ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉండేస్తానండి. ఎలా చేసుకోవాలో ఏంటి అనేది చాలా ఈజీగా చేసుకోవచ్చు. అది కూడా మిక్సీ కడగవసరం లేదు, అంటే మిక్సీ కప్పులు కడిగి ఇబ్బంది పడక్కర్లేదు. మిక్సీనే యూజ్ చేయకుండా మనం చేసుకోవచ్చు సింపుల్గా. మరి ఇంకా ఏమనుకోకండి, అంటే గట్టితో కలిపి చేస్తారు కదా, అలా కూడా చేయను అనమాట. చాలా ఈజీగా చాలా తొందరగా అయిపోతుంది. నేనైతే చేసేస్తాను. నేను ఇప్పుడైతే ఈ పాలను అయితే వేడి చేసుకుంటాను. మా చిన్న పెద్దవాడికి పాలు వేడి చేసి ఇచ్చేస్తే ఒక పని వెళ్ళిపోద్ది. ఈ పాలు మరిగినలోగా నేనైతే బట్టలు అయితే మడత పెట్టేస్తాను. మా చిన్నోడు బట్టలన్నీ మడత పెట్టేస్తాను. కరెంట్ లేదు కదా, సరిగ్గా కనిపించట్లేదు వీడియో. మళ్ళీ స్టవ్ పెట్టి ముట్టించేసి పాలు అయితే పెట్టేశాను అనమాట. ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టేసి బట్టలు అయితే మడత పెట్టేస్తాను. నేను మార్నింగ్ వ్లాగ్ షూట్ చేయలేదండి, మార్నింగ్ వ్లాగ్ డైలీ రొటీనే కదా, అందుకనే షూట్ చేయలేదు. ఈరోజు ఈవినింగ్ వ్లాగ్లో మినపప్పు ఇవన్నీ రుబ్బుతున్నాను కదా, అందుకనేసి వీడియో లాగ్ అయితే తీసాను. మార్నింగ్ తీయలేదు కాబట్టి ఈవినింగ్ తీయాలని, అలాగనే ఏదైనా ఒక వీడియో అప్లోడ్ చేస్తానని ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. ఇలా పాలు మరిగేలోగా మనం బట్టలను అయితే మడత పెట్టుకుంటాం. ఇవ్వండి మా చిన్నోడు లేచిపోయాడు, ఏడుస్తున్నాడు చూసారా. దోమతో వేస్తున్నాను, దోమలు కట్ చేస్తాను. ఆడైతే లేచిపోయాడు. ఓమైంది నాన్న, ఓమైంది, లోదు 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 ఓమైంది అమ్మా అని అడుగు ఏడుస్తున్నాడు చూడండి ఇప్పుడే. ఇదిగోండి ఓ డాడీ నేను ఇక్కడే ఉన్నాను, ఏదో కల వచ్చినట్టుంది అందుకే ఏడుస్తున్నాడు. కన్నీళ్ళు వచ్చేస్తున్నాయి మన పిల్లడికి. ఓ నాన్న గాలి వేయట్లేదు అందుకే ఆడు లేచిపోయాడు. ఇదిగోండి ఉండట్లేదు, పడుకోవట్లేదు, గాలి వేయట్లేదు అసలు. ఇక్కడ వేడి చాలా ఎక్కువగా ఉంది. వర్షాకాలమో ఎండాకాలం అనేది అర్థం కావట్లేదు. కరెంట్ కూడా చాలాసార్లు తీసేస్తున్నాడు. బా చాలా ఎక్కువ వస్తుంది. ఇదిగోండి కరెంట్ వచ్చేసింది, ఇదిగోండి తిరుగుతుంది, కరెంట్ అయితే వచ్చింది.
అంతలోగా మనం బట్టలన్నీ మడత పెట్టేస్తాను. ఈ పప్పు తర్వాత లాస్ట్లో క్లీన్ చేస్తాను దీన్ని అయితే. అది అయ్యేలోగా, పాలు మరిగేలోగా నేనైతే ఏం కావాలి? అడగంటే మినపప్పు కావాలంట, తింటాడు. అందులో వేసేసాను. ఇప్పుడు అది ఎలా తీసేది? అడగంటే పప్పు కావాలి. నేను పప్పు వేసేసాను అన్న దాంట్లోనా? పప్పు ఎలాగ ఇప్పుడు నీకు తెచ్చేవాళ్ళు? నేను అడగాలి కదా ఎంతసేపు అలా. రేపు మళ్ళీ ఇంకొకసారి నానబెడతాలే నీకు రేపు, సరేనా? ఏంటి ఏంటి ఓకేనా? ఇది చూడు, ఇదే నా కోపం వస్తుంది చెప్పు. మరి పప్పు వేసేసాను. ఇది చూడండి ఎలాంటి పనులు చేస్తున్నాడు. మీ పిల్లలు కూడా ఎలానే చేస్తున్నారో చూడండి ఒకసారి ఎలా చేస్తున్నాడు. కలర్స్ పెన్సిల్ అలా చెప్తున్నాడు. ఇలాంటి వేస్ట్ చేయడానికి ఇటు పనికి వస్తాడు. అలాగా చూడండి, వాడు అలా ఏం చేశాడు చూడండి. కలర్స్ అన్ని కూడా ఇలా పెన్సిల్ లా చెక్కేసి అలా వేస్ట్ చేస్తున్నాడు. మీ పిల్లలు కూడా ఇలానే చేస్తారా? కామెంట్ చేయండి. నా కొడుకు అయితే ఇలానే చేస్తాడండి. అసలు అసలు ఏమి ఉంచడు. ఎన్ని పెన్సిల్స్ చూడండి ఎలా చెక్కి చెక్కి సగం చేసేసి ఉన్నాడు చూడండి. అవి ఎంత అవి కలర్స్ అనుకున్నాడో పెన్సిల్స్ అనుకున్నాడో నాకైతే అర్థం కావట్లేదు. వాళ్ళ నాన్న ఇదిగోండి ఇక్కడ ఇది రుబ్బు అయిపోయింది, కానీ పప్పు కావాలని ఆడుస్తున్నాడు. అది వాడికి ఏదో చేసి వాడి పప్పు గిన్నెలో పప్పు వేసి ఇచ్చేస్తాను. పరా ఏది చేసుకుంటా చేసుకో. నా పిల్లలు ఎంతేనండి, చెప్పిన మాట సరిగ్గా విండు. ఒక్కొక్కసారి వింటాడు, ఒక్కొక్కసారి విండు. పప్పు వాళ్ళ నాన్న అలవాటు చేసేయడం వల్ల పప్పు కావాలంటున్నాడు. ఇదిగోండి గిన్నెలో చేసి ఇచ్చా. నాన్న ఏందా స్పూన్తో తిను. చూడండి ఎంత చక్కగా కూర్చొని తింటాడు పప్పు.
ముందు.
ఎలాగా మీ పిల్లలు తింటారా? కామెంట్ చేయండి. మా వాడైతే అలానే తింటాడు పచ్చిపప్పు. మినపప్పు నానబెట్టేసిస్తే తింటాడు అనమాట. పావు కేసు నానేసి ఇదిగోండి ఆడి సందడి అయిపోయింది. ఇందులో కూడా ఇదిగోండి ఇదిగోండి చూడండి వాడు ఎలా తింటున్నాడు. ఈ బట్టలన్నీ మడత పెడతాను. ఇదిగోండి పాలు అయితే మరిగిపోయాయి. బట్టలన్నీ మడత పెట్టేసానండి. పాలు మరిగిపోయాయి కదా, వాడికైతే పాలు హార్లిక్స్ కలిపేసి ఇచ్చేస్తాను. చూడండి రుబ్బు అయితే అయిపోయింది. మధ్యలో వీడియో ఎందుకు తీయలేదంటే స్టోరేజ్ అయిపోయింది అనమాట. అందుకని మధ్యలో వీడియో అయితే తీయలేదు. అందులో కరెంట్ కూడా వెళ్ళిపోయింది. ఇందులో రుబ్బు అయిపోయి ఇందులో రవ్వ కూడా కలిపేసాను. దీన్ని ఇడ్లీలుగా చేసేసుకుంటాను. ఇడ్లీలుగా చేసేసుకుని దీనికి చట్నీ చేసుకుంటాను అనమాట. చట్నీ చేసుకుని తర్వాత గారెలు వేస్తాను అనుకుంటున్నానండి. ఇదిగోండి గారెల కోసం కొంచెం పిండి అయితే తీసుకున్నాను, వేస్తాను. ఇవైతే ముందు దీనికోసం అయితే ఇడ్లీలు అయితే చేసుకుంటాను. ఇదిగోండి మా చిన్నవాడు పడుకుని తెలిసిపోయినాడు. చూడండి ఎలా పడుకొని చదువుతున్నాడు. తర్వాత మనకి గారెలు అయితే కలిపి పెట్టుకున్నామండి. ఎక్కువ కాదండి, చాలా తక్కువ చేసుకోవాలనిపించి చేసుకుంటున్నాను అనమాట. ఇవ్వండి ఆయిల్ కూడా ఎక్కింది లేదు, కొంచెం వేసి చూస్తే కొంచెం హీట్ ఎక్కాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాతనే వేయాలి. ఇదిగోండి ఆయిల్ హీట్ ఎక్కేసింది. ఇప్పుడు గారెలు అయితే చిన్న చిన్న వేసుకుంటున్నాను. నా గారెలు వేయడం అంటే చాలా భయం అనమాట. ఎప్పుడు వేసినా సరిగ్గా రావు, అందుకే చూడండి చేసిన ఆయిల్ కూడా ఎక్కువ పీల్ చేస్తుంది. అంటే తింటుంది ఎలా వచ్చేది. ఇది ఫస్ట్ టైం అయితే బాగా వచ్చాయి. గోల్డెన్ కలర్ వచ్చాక అలా తీసేస్తాను. ఆ ప్లేట్లోకి అయితే వేసుకుంటున్నాను. వేసి నేను వీడియో పెట్టలేదు.
ఎన్ని గారెలు వచ్చాయో చూపిస్తాను. ఇదిగోండి గారెలు. ఇలానే అన్ని గారెలు అయితే చేస్తాను. ఎన్ని వచ్చాయో చూపిస్తాను చివరికి. కొంచెమే చేశాను. గారెలు వచ్చాయనేది లాస్ట్లో చూపిస్తాను. ఇడ్లీలు కూడా చేస్తున్నాను. ఇదిగోండి, ఇడ్లీలు విజిల్ వచ్చేసింది. అది తీసాక గారెలు ఇడ్లీలు చూపిస్తాను. ఫైనల్గా ఇడ్లీ, ఇది చట్నీ, కొబ్బరి చట్నీ, గారెలు. ఇదిగోండి గారెలు. ఎన్ని గారెలు అయితే వచ్చాయి. ఎన్ని గారెలు వచ్చాయి అంటే 8, 10, 12 గారెలు వచ్చాయి అనమాట. ఇదిగోండి గారెలు, ఇడ్లీ, చట్నీ. ఈరోజు నైట్ డిన్నర్ ఇదనమాట. పాలు కూడా వచ్చేసాయి. పాలు కూడా మరగబెట్టేశాను. ఇదిగోండి పాలు కూడా వచ్చాయి. పాలు మరగబెట్టేశాను. ఇడ్లీ, చట్నీ, అలాగే గారెలు. ఈరోజు నైట్ డిన్నర్. అంతే వీడియో. మేమైతే నైట్ తినేస్తాం. ఆ వ్లాగ్ అయితే తీయట్లేదు. వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you for watching. Bye. ఇదిగోండి చూడండి, మా చిన్నోడు పెద్దోడు ఏం చేస్తున్నారు. వాడు గారెలు తింటున్నారు. బాయ్.
బాయ్.